గాజు గ్లాసు గుర్తుకే సాధిస్తాం, సాధిస్తాం janasena party ఆశయాలను.
శివన్న గారికి మన పిలిచినందుకు చాలా మాకు ఆనందం ఉన్నది. ఇలాంటి కార్యక్రమం ఎక్కడైనా సరే ఏడైనా సరే మా పవన్ కళ్యాణ్ మా దేవుని కోసం మేము gabber singh team అన్నది చెప్పుకున్నందుకు మా దేవుడిచ్చిన ఆశీర్వాదం ఈ రోజు మీ ముందర నిలబడ్డాము. పవన్ కళ్యాణ్ దేవుడు ఆయన పక్కా సీఎం చేసేదాకా మేము వదిలిపెట్టాము. మోడీ గారు టీ అమ్ముకున్నాని ఒక ముద్ర ఉన్నది. మోడీ గారుకు ఎలా టీ అమ్మి మా ఒక ప్రధానమంత్రి అయిందో, ఇవాళ మా గుర్తు గిలాసు టీ గుర్తు, మా గుర్తు వల్లనే పవన్ కళ్యాణ్ ఆ గుర్తుకేసి సీఎం చేసుకుంటామని మా gabber singh team మా ఇంటింటికి పోయి మా పవన్ కళ్యాణ్ ఓటేయండి, ఒక నీతికి ఒక మంచికి మీకోసం సేవ చేయడానికి వచ్చాడు. 1,00,000 కోట్లు కాపాడుకున్నానికి రాలేదు, 100 కోట్లు సంవత్సరం వదులుకొని మీ సేవ చేయడానికి వచ్చాడు. 30 ఏళ్ళ సంవత్సరాల నుంచి ఆ ముసలాయన ఇంకా నేనే సీఎం, నేనే సీఎం, నేనే సీఎం అని ఇంకా ఎవరు భయపడద్దు, ముంగడ కావద్దు అని ఆయననే ఉంటాడు. ఆయనే అవే మాటలు చెప్తుంటాడు. ఫ్రీ సిలిండర్ 25,000 2500 నుంచి 3,500కు మీకు నెలకు వచ్చిన రేషన్ మీ ఇంటికి ఇయ్యనికి మా పవన్ కళ్యాణ్ దేవుడు రెడీ ఉన్నారు. ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి కార్యక్రమాలు. ఇంకా 3 నెలలు ఇంకా ఎన్నో వస్తారు. ఈ పబ్లిక్ కి కంట్రోల్ చేయకుండా రాంగ రాంగ ఉన్న ఒకసారి శివన్న ఆధ్వర్యంలో ఈ పబ్లిక్ వచ్చిన బాధ లేదు. ఈ మెసేజ్ అందరికి అందిస్తున్నారు. ఈ మీడియా, ఈ ప్రెస్ రిపోర్టులు అందరూ అందియాలని మేము కోరుకుంటున్నాము.
జై janasena.